Hi friends, welcome to iSmart Agri YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనం టమాటా నారు ఫ్రెండ్స్, ఇది సాహో, ఇది సాహో. ఈ యొక్క టమాటా నారు ఇక్కడ మన వలిగొండ రోడ్లో petrol bunk, BP petrol bunk ఆపోజిట్లో ఈ యొక్క నారు అనేది లభించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ యొక్క టమాటా నారు ఇప్పుడు రెడీగా ఉంది. ఇది ఈ నారు ఫ్రెండ్స్. ఈ యొక్క టమాటా నారు అనేది ఏంటంటే కొబ్బరి పీచు యొక్క పౌడర్తోని లోపల ఎరువులాగా వేసి ఈ యొక్క విత్తనాలు అనేవి టమాటా సాహో విత్తనాలు అనేవి నాటడం జరుగుతుంది ఫ్రెండ్స్. నాటిన తర్వాత కొన్ని రోజులకు ఈ విధంగా రావడం జరుగుతుంది. ఈ యొక్క మొక్కలను ఒక్కొక్క మొక్క 1 రూపీకి అమ్ముతారంట ఫ్రెండ్స్ వీళ్ళు. ఈ యొక్క టమాటా నారు 1 రూపీకి అమ్మడం జరుగుతుంది. అదేవిధంగా ఇందులో టమాటా నారుతో పాటు క్యాబేజీ అండ్ తర్వాత మిరపనారు కూడా ఉంది ఫ్రెండ్స్. మిరపనారు కూడా ఉంది. ఇప్పుడు మీకు చూపిస్తాను మిరపనారు ఏ విధంగా ఉందో ఇక్కడ ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది మిరపనారు ఫ్రెండ్స్. ఇది మిర్చి, ఇది మిర్చి నారు ఫ్రెండ్స్. ఇది ఈ యొక్క మిర్చి నారు అనేది ఇప్పుడు ఈ యొక్క ఒక్కొక్క మొక్క కాస్ట్ అనేది 2 రూపీస్ అని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇది 2 రూపీస్ కాస్ట్. ఈ సేమ్ ఇది 20 డేస్ లోపు అయి ఉంటుంది అనుకుంటా ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మొలవడానికి ఈ యొక్క ఇప్పుడు ఈ యొక్క షెడ్లో, ఈ యొక్క నర్సరీలో ఇప్పుడు టమాటా నారు అండ్ మిరపనారు ఉంది ఫ్రెండ్స్. ఈ యొక్క మిరపనారు కానీ టమాటా నారు కానీ ఎవరైనా కావాల్సినటువంటి వ్యక్తులు ఏంటంటే వలిగొండ రోడ్లో ఇది భారత్ పెట్రోల్ ఆపోజిట్లో ఈ యొక్క నర్సరీ ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వ్యక్తులు, రైతు సోదరులు ఎవరైనా సరే ఇక్కడ డైరెక్ట్ వచ్చి తీసుకోవచ్చు. లేకపోతే డైరెక్ట్ మీకు పార్సల్ కూడా చేస్తారంట ఫ్రెండ్స్ వాళ్ళు. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి friends. Okay friends, thank you for watching my video.